Hi hello welcome to my channel Telangana twenty four. మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు శనివారం, మా దగ్గర మార్కెట్ కాబట్టి అందరు ఇగో రోడ్డు పంటి వెళ్ళే వాళ్ళందరూ మార్కెట్కి. మార్కెట్ ప్రతి సాటర్డే మా దగ్గర మార్కెట్ జరుగుతుంది. మార్కెట్ ఇదంతా మా ఊరు చివారు పొలాలు పత్తి చేసిర్రు. ఇగో కొందరు వేయలేరు, బీడు భూమి ఇది. ఇగో ఇగో ఇదంతా మా ఊరు, మా గ్రామానికి సంబంధించింది. ఇదంతా చెట్లు. వెదర్ బాగుంది కదా. అయితే ఈరోజు మా దగ్గర మార్కెట్. మేకలు అమ్మేవాళ్ళు, గొర్రెలు అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు అందరు వెళ్తూ ఉంటారు. కొత్తగా జరుగుతుంది మా దగ్గర సబ్ స్టే, ఇది పెట్రోల్ బంకు. ఇగో ఇదే ఇది మా దన్నారం సబ్ స్టేషన్. పొలాలు ఇవన్నీ. ఇది ఈశ్వరుని గుడి. ఇది దన్నారం చౌరస్తా దగ్గర. ఇది ఇవన్నీ పొలాలు ఫ్రెండ్స్. ఇదంతా శివారు పొలాలు, ఇవన్నీ మంచిగా నాటేసిర్రు. ఇవన్నీ బాగుంది. పొలానికి మందు చల్లడానికి వచ్చినట్టు మందు సంచులు, అంతా పచ్చని చెట్లు, బాగుంది వెదర్, బ్యూటిఫుల్. ఇది చెరువు, ఇది దన్నూర చెరువు. ఇది దన్నూర, ఇది దన్నూర చెరువు. ఇలా మొన్న చేపలు పట్టిరు, బాగుండే, టేస్ట్ ఉంటాయి చెరువుల చేపలు, చాలా టేస్ట్ ఉంటాయి. మా ఫ్రెండ్ వాళ్ళది కూడా దన్నారమే చెరువు. రోడ్డు బాగాలేదు ఫ్రెండ్స్. ఒక్క నిమిషం. ఇదే దన్నూర చెరువు, ఇదే ఫ్రెండ్స్ దన్నారం చెరువు. బాగుంది కదా. అన్ని నాటు వేసిర్రు, అంతా నాటు అయిపోయింది. కలుపులు కలుస్తారు ఇక్కడ.
ఇదే ఫ్రెండ్స్ దన్నారం. ఇగో ఇదే మనం దన్నారం రోడ్డు బాగాలేకుండే ఫ్రెండ్స్, అందుకోసమే ఊర్లో మధ్య పబ్లిక్ ఎట్లా ఉంటుందంటే గొడవలకు వస్తారు. అందుకోసమే ఫోన్ ఆఫ్లో పెట్టి వచ్చిన మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నా. ఇక ముంగట బర్రెల కోసం పోతున్నారు తాత కూడా.
అది ఎట్లయినా మాదే.
ఈరోజు మార్కెట్ కదా, చాలామంది మా ఊరికి వెళ్తారు. చాలా దూర దూర ప్రాంతాల నుంచి వస్తారు మా ఊరి మార్కెట్కు. ఇగో ఇక్కడ నాటు వేస్తారు. ఇగో నిన్న వర్షాలు పడ్డాయి బాగా, అందుకోసం ఇగో నాటు వేస్తారు ఇక్కడ. ఇగో ట్రాక్టర్ నడుస్తుంది, నాటు వేస్తారు ఇక్కడ. ఇగో ఇక్కడ కోళ్ళ ఫామ్, ఇది దన్నూరం కోళ్ళ ఫామ్. ఇగో ఇక్కడ ఆల్రెడీ నాట్లు వేసేసారు, బాగుంది. ఎవరు ఎడ్లు కొట్టుకపోతుర్రు కానీ ఎవ్వరు లేరు ఇక్కడ. పాపం అవి రోడ్డు మీద ఒక వన్ సైడ్ వెళ్ళాలి కానీ పాపం వాటికి తెలియదు కదా, వాటికి తెలియదు. హరే హరే హై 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 హజా హై హరే హై. బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ జామ తోట ఉంది. ఇగో ఇది అదే మనకు కనిపిస్తుందా, అది జామ తోట. ఎవరిదో తెలియదు మనకు కానీ బాగుంది. ఇక్కడ నుంచి జామకాయలు తీసుకెళ్తే వెళ్ళి టేకుమలకు తీసుకొస్తారు. జామకాయలు అమ్ముతారు. అది జామ తోట, జామ తోట అది అది జామ తోట.